పుత్రులు పుట్టడానికి కారణమేమిటో తెలుసా? Hi viewers, welcome to my channel. My channel name is Adhyasri. చాలామంది నాకు కూతురే పుట్టింది, పుత్రులు పుట్టలేదు, కుమారులు ఎందుకు కలగలేదు అని చింతిస్తూ ఉంటారు. కానీ ఈ పుత్రులు ఏడు రకాలుగా జన్మిస్తారు. మనుష్య జన్మలు అనేక కారణాల వల్ల సృష్టించబడతాయి. వాటిలో ముఖ్యంగా పుత్రత్వం కూడా కర్మ ఫలానుసారంగా ఏర్పడుతుంది. పుత్రులు ఏడు విధాలుగా ఈ లోకంలో అవతరిస్తాయని పున పురాణాలు వివరిస్తాయి. అది ఎలాగో తెలుసా? ధనరక్షకంగా కూడా పుత్రుడు జన్మిస్తాడు. అంటే పూర్వజన్మలో తాను సంపాదించిన సొమ్మును ఎవరికో భద్రపరిచాడు, కానీ తిరిగి తీసుకోకముందే మరణించాడు. ఆ దాచిన సొమ్ము తిరిగి పొందటాని కోసం అదే ఇంటిలో పుత్రునిగా జన్మిస్తాడు. ఇంకొకటి రుణ పరిహారకంగా కూడా పుత్రుడు జన్మిస్తాడు. అంటే గత జన్మలో చేసిన అప్పును తీర్చనివాడు ఆ రుణాన్ని చెల్లించుటకై ఈ జన్మలో పుత్రునిగా అవతరిస్తాడు. మూడు, శత్రుత్వంగా కూడా పుత్రుడు జన్మిస్తాడు. గత జన్మలో ఉన్న విరోధం ఇంకా తీరకపోతే ఆ శత్రుత్వాన్ని ముగించుటకై అతని కడుపులో పుత్రునిగా జన్మిస్తాడు. ఇంకొకటి ప్రతీకారంగా కూడా పుత్రుడు జన్మిస్తాడు. తనకు పూర్వజన్మలో ఎవరో అపకారం చేసినా ప్రతీకారం తీర్చుకోలేకపోయాడు. ఆ ప్రతీకారం తీర్చుకోవడానికే అపకారం చేసిన వాడికే పుత్రునిగా పుడతాడు. ఇంకొకటి సేవా సేవా రకంగా కూడా పుత్రుడు పుడతాడు. గత జన్మలో ఎవరి సేవలనో సుఖ సౌఖ్యాలనో అనుభవించని వాడు ఆ కృతజ్ఞతను చెల్లించడానికి పుత్రుడుగా జన్మించి తల్లిదండ్రులకు సేవ చేస్తాడు. ఆరవది ఉపకారకంగా కూడా పుత్రుడు జన్మిస్తాడు. తనకు ఎవరో ఉపకారం చేసినా దానికి ప్రతిఫలం ఇవ్వలేకపోయినా వాడు ఆ ఉపకారానికి బదులుగా ఆ కుటుంబంలో పుత్రునిగా పుడతాడు. విధితో పోరాడడానికి కూడా పుత్రుడు పుడతాడు. ఏ ఆసక్తి లేకుండా, ఆపేక్ష లేకుండా కేవలం తన విధిని నెరవేర్చడానికే పుత్రునిగా జన్మిస్తాడు. ఇలా ప్రతి పుత్రుడు తన కర్మ ప్రకారం ఏదో ఒక కారణంతో అవతరిస్తాడు. తన కర్తవ్యం పూర్తయిన వెంటనే ఈ లోకాన్ని విడిచి వెళతాడు, లేదా దీర్ఘజీవిగా నిలిచి ఉపకారం కానీ ప్రతీకారం కానీ తీర్చుకుంటాడు. కేవలం పుత్రులు మాత్రమే కాదు, భార్య, భర్త, సోదరులు, సేవకులు, పశువులు, పక్షులు కూడా ఈ కర్మబంధాల వలయంలోనే మన జీవితంలోకి ప్రవేశిస్తారు. ప్రతి సంబంధం వెనుక ఒక అదృశ్య కర్మబంధం నడుస్తూనే ఉంటుంది.
అందరూ తమ పాప కర్మలను అనుభవించక తప్పదు. అందుకు ఒక చక్కటి ఉదాహరణ ఈ కథ. కృష్ణుడు కంసుని సంహరించిన వెంటనే తన తల్లిదండ్రులైన వసుదేవుడు, దేవకీలను చూడడానికి చూచి వారిని కారాగారం నుండి విముక్తి కలిగిద్దామని వారిని ఉంచిన కారాగారానికి వెళ్ళాడు. దేవకీమాత కృష్ణుని చూసిన వెంటనే, నాయనా, నీవే పరమాత్మవి కదా, నీకు ఎన్ని దైవిక శక్తులు ఉంటాయి, అయినా నువ్వు ఎందుకు పద్నాలుగు సంవత్సరాలు ఆగావు కంసుని సంహరించడానికి, కారాగారం నుంచి మమ్మల్ని విడిపించడానికి అని అడిగింది. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, అమ్మా, నన్ను క్షమించు, నీవు నన్ను పద్నాలుగు ఏండ్లు అరణ్యవాసం చేయమని అడవులకు ఎందుకు పంపావు నా గత జన్మలో? చిరునవ్వుతో అన్నాడు. దేవకి ఆశ్చర్యచకితురాలయ్యింది. కృష్ణ, ఇది ఎలా సాధ్యము, ఎందుకు ఇలా అంటున్నావు అని అడిగింది. కృష్ణుడు అన్నాడు, అమ్మా, గత జన్మ గురించి నీకు ఏదీ జ్ఞాపకం ఉండదు, కానీ నీవు గత జన్మలో కైకేయివి, నీ భర్త దశరథుడు. దేవకి మరింతగా ఆశ్చర్యపడి కుతూహలంగా అడిగింది, అయితే మరి కౌసల్య ఎవరు ఈ జన్మలో అని. కృష్ణుడు ఇలా అన్నాడు, ఇంకెవరు, యశోదామాత. పద్నాలుగు సంవత్సరాలు తల్లి ప్రేమకు ఆమెను దూరం చేశావు గత జన్మలో, అది ఈ జన్మలో ఆమె తిరిగి పొందగలిగింది. ఎంతటి వారైనా కర్మఫలాలను అనుభవించక తప్పదు. భగవద్భక్తులకైనా వాటి నుండి తప్పించుకోలేరు కదా.
Audio Jungle.